ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట దగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశుల నిమ్మని పట్టుబట్టలేదు. నేను గోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన జాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస dushta samhara narasimha దురిత దూరా. ఓ నరసింహ, నాకు సంపదలు, ధనము, బంగారము, సవారీలు, ఆభరణములు, భూములు, జవసత్వములు, పశువులు ఇమ్మని నీ వెంటబడుట, నిన్ను పొగడుట, బ్రతిమాలుట, పేచీ పెట్టుట వంటి పనులు చేయలేదు. ఓ నీలవర్ణ, నేను కోరేదొక్కటే, తొందరగా నాకు ముక్తినిస్తే చాలు.